ఆ, చాలా thank you sir, మీరు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేనండి.
Thank you. Thank you sir. Thank you sir.
నిజంగా నీ పని నువ్వు చేసుకుంటే వెళ్ళావంటే పంచభూతాలు నీకు తోడుగా నిలబడ్డాయి అనడానికి సారే ఉదాహరణ అండి. అసలు ఏమైందంటే నేను ఇండియా వచ్చింది, నేను కంటి అంటే మీ అందరికీ తెలిసిన రాము ప్రపంచం మొత్తం చూస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు అని మీరు అంతా అనుకోవచ్చు. కానీ నేనేంటంటే నా కంటి చూపు చాలా తక్కువ ఉందండి. మీరు చూసినట్టుగా ప్రపంచాన్ని నా కంటితో నేను చూడలేను. ఆ ఉన్న తక్కువ విజన్తోనే ఇన్ని రోజులు ట్రావెల్ చేయడం జరిగింది. దాన్ని సరిదిద్దుకోవడానికి ఇండియా వచ్చానండి. నా దగ్గర నిజంగా డబ్బులు అనేవి చాలా తక్కువ ఉన్నాయండి. ఎలాగా ఏంటా అని చెప్పి మ్యాక్సీ విజన్, ఇక్కడ మన విజయవాడలో ఉన్న మ్యాక్సీ విజన్కి వస్తే ఈసారి ఏంటంటే మనల్ని గుర్తుపట్టి మన వీడియోస్ అవన్నీ చూస్తారంట. సో మనకేంటంటే ఫ్రీగా ట్రీట్మెంట్ అయితే ఆఫర్ చేశారండి. ఎప్పటికీ మర్చిపోకూడదు. సార్ ఏంటంటే వీడియోస్ కూడా ఏమొద్దులేండి, మీరు కష్టపడుతున్నారు, మంచిగా చేస్తున్నారు అని చెప్పారు. కానీ ఏంటంటే ఒక చెడుని చూపించకపోయినా పర్లా, ఒక మంచిని ఎప్పుడైనా చూపించాలండి. సార్ ఆ, ఎప్పటికీ మర్చిపోలేనండి.
Sir, Maxivision management కూడా మా ఇనిషియేట్ చేయటంతోనే వెంటనే ఆయనకి మనం మన మన సైడ్ నుంచి కంపల్సరీగా మనం చేయగలిగినంత చేద్దామనే సదుద్దేశంతో మేనేజ్మెంట్ అప్రూవ్ చేశారు sir. So thanks to Maxivision management also sir.
So ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇలాంటి మంచి కార్యక్రమాలు నా ద్వారా కూడా నేను కూడా చేయాలని కోరుకుంటున్నాను సార్.
Thank you sir. Thank thank you sir.
మీరు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకుంటున్నాను. So అలాగే నేను I treatment చేయించుకున్నా కదండి, ఇది ఫుల్ వీడియో అయితే ఉంటుంది. పూర్తి వీడియో చూడాలి అనుకుంటే కనుక నా పేరు కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. జర్నీ అయితే మీకు మొత్తం అర్థమైపోయింది. అసలు ఎన్ని కష్టాలు పడ్డాం, ఎలా చేయించుకున్నాం ట్రీట్మెంట్, నాకు కంటి చూపు ఎలా వచ్చింది ఏంటనేది మొత్తం ఉంటుంది. సో నా పేరు కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. సో ఇంకెప్పటిలాగా ఎప్పటికీ మర్చిపోలేదు sir.
Thank you sir.
Thank you, bye bye అండి.